Hindu Dharmam ప్రేక్షకులకి నమస్కారం. Bathukamma పండగ శుభాకాంక్షలు. ఈరోజు దుర్గాష్టమి శుభాకాంక్షలు కూడా. ఎందుకనంటే సద్దుల Bathukamma ఈరోజు ఎంతో ఆనందం. అందరూ రకరకాల పట్టు చీరలు కట్టుకొని, నగలన్నీ దిగేసుకుని, చేతి నిండా గాజులేసుకుని, గోరింటాకులు పెట్టేసుకుని, ఇంకా కోలాహలం, ఎక్కడ చూసినా కోలాహలమే. ఇక పాటలు ఏవేవి పాటలో వినిపిస్తూ ఉంటాయి మనకి, ఎన్ని రకాల జానపదాలు వినిపిస్తూ ఉంటాయి. ఎక్కడికి పోయినా Telangana రాష్ట్రం ఎక్కడ చూడండి, ఈరోజు ఉన్నంత సంతోషం ఇంకెక్కడా కనిపించదు ఏ రోజు కూడా. అంటే బయట ప్రపంచానికి చెప్పగలిగేటువంటి సంతోషం, వ్యక్తపరిచేటువంటి సంతోషం ఈ యొక్క సద్దుల Bathukamma రోజే ఉంటుంది. ఎంత ఆనందంగా ఉంటుందంటే ఎక్కడెక్కడి నుంచో పూలని తీసుకొస్తారండి. ఆ చక్కగా నది ఒడ్డున పోతారు, చెరువుల ఒడ్డున పోతారు, ఆ తర్వాత దే ఆ చెట్లల్లోకి పోతారు, అన్ని చోట్ల తీసుకొస్తారు. ఒక్కొక్కళ్ళు పెద్ద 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 పెద్దవి తయారు చేస్తారండి. ఎంత ఆనందంగా ఉంటుందంటే ప్రతి ఇంటి ముందు మాది గొప్ప, మాది గొప్ప, మాది పెద్దది, మాది పెద్దది, ఇంతెంత తాంబాళాల్లో, ఇంతింత పెద్ద తాంబాళాల్లో పెట్టి పెద్ద పెద్ద ఎత్తైనటువంటి తొమ్మిది అంతరాలని తయారు చేసేసి బ్రహ్మాండంగా పెట్టుకుంటారండి పువ్వులు. ఇంకా పెట్టడమే ఆలస్యం. ఇక ఇంట్లో నలుగురు ఆడపిల్లలు ఉంటే ఇన్ని ఇన్ని తయారు చేసేసుకుంటారు పెద్దది. తర్వాత పిల్లలు చిన్న చిన్నవి చిన్న చిన్నవి తయారు చేసుకుంటారు. ఎవరి బతుకమ్మని వాళ్ళు చక్కగా తల మీద పెట్టుకుంటారు. ఇంకా తీసుకొస్తారు ఆ బతుకమ్మలని ఒకటే చోట పెట్టి ఇక పాడతారు, పాటలు పాడతారు, ఆటలు ఆడతారు, డాన్సులు చేస్తారు. ఇక సంతోషాన్ని చెప్పనక్కర్లేదు సద్దుల Bathukamma రోజు. దానికి తోడు ఆ రోజు దుర్గాష్టమి. అమ్మవారు దుర్గాదేవి ఎంత ఆనందంగా ఉంటుందో. దుర్గా సప్తశతి పారాయణలు జరుగుతుంటాయి ఒక పక్కన, చండీ పారాయణలు జరుగుతుంటాయి, చండీ హవనాలు జరుగుతూ ఉంటాయి. ఇంకా చెప్పక్కర్లేకుండా ఇక ఎవరు చేయవలసినటువంటి పూజలన్నీ వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇక అమ్మవారికి ఖడ్గమాల స్తోత్రంతో పూజలు జరుగుతాయి. ఇంకా వాళ్ళు కొంతమంది ఆయుధ పూజలు కూడా చేస్తారు దుర్గాష్టమి రోజు బస్సులకి వాటికి. ఇలాగ ఎక్కడ చూసినా కోలాహలంగా ఉంటుందండి. ఎంత ఆనందంగా ఉంటుందో చెప్పతరం కాదు. అటువంటి ఆనందంగా ఉండేటువంటి పండగ ఏంటి అని అంటే సద్దుల Bathukamma పండగ.
చక్కగా ఈ మనకి ఈ సద్దుల Bathukamma పండగ దుర్గాష్టమి రోజే చేస్తాం. తొమ్మిది రోజులండి. పెత్తరమావాస్య నుంచి మొదలు పెట్టామంటే చిట్ట చివరి రోజు దుర్గాష్టమి మనకి వరుసగా వస్తాయి. ఆ ఎనిమిది రోజులు ప్లస్ ఒకటి తొమ్మిది రోజులు మనం ఈ యొక్క పండగని, Bathukamma పండగ విశేషంగా చేసుకుంటాం. ఈ విశేషంగా చేసుకునే పండగకి తొమ్మిది రకాల పూలని తప్పనిసరిగా తెచ్చుకుంటాం ఈరోజు. ఈ మిగతా రోజుల్లో దొరికినా దొరకకపోయినా తొమ్మిది రకాల పువ్వులు తెచ్చుకుంటాం. తర్వాత కొంతమంది తొమ్మిది రకాల సద్దులని పెట్టుకుంటారు. సద్దుల Bathukamma అంటే అర్థం ఏంటంటే సద్దులను తయారు చేసుకుని నైవేద్యంగా పెట్టుకునే పండగ అని అర్థం. మరి సద్దులంటే ఏంటి అని అంటే, సద్దులంటే అన్నాలు వండి ఒక గిన్నెలో, పెద్ద గిన్నెలో అన్నం వండిన తర్వాత వండిన కొంతమంది వార్చేసుకుంటారు, కొంతమంది విడిగా అత్తెసరులోనే వండుకుంటారు, కొంతమంది ఏ గిన్నెకు ఆ గిన్నె వండుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే తొమ్మిది రకాలు వండుకునే అలవాట్లు కొంతమందికి ఉంటాయి. ఏం చేస్తారు తొమ్మిది రకాలువి అంటే, అన్ని సద్దులు తయారు చేస్తారు. ఎలాగా? పల్లీలు వేయించి పల్లీలు పొడి కొట్టుకుంటారు. అలాగే శనగపప్పుతో తయారు, పెసరపప్పుతో చేస్తారు. కొంతమంది అన్ని పప్పులు కలిపి చేస్తారు. దాని తర్వాత నువ్వులు, తర్వాత పులిహార, తర్వాత దద్దోజనం, ఇవన్నీ చేసుకుంటారు. తర్వాత చిత్రాన్నం, చిత్రాన్నం అంటే చింతపండు పులిహార, ఇలాగ చేసుకొని నువ్వులతోటి తయారు చేస్తారు. తొమ్మిది రకాలు చేసేవాళ్ళు తొమ్మిది రకాలని ఈ యొక్క పొడులన్నీ తయారు చేసుకుంటారు. చేసుకుని అన్నం వండుకున్న తర్వాత ప్రతి అన్నంలో పోపు వేసుకుంటూ ఈ పొడి దానిలో వేసి చక్కగా కలిపి తొమ్మిది పాత్రలతోటి తయారు చేసి పెట్టుకుంటారు. ఎంత కలర్ఫుల్గా చేస్తారంటే ఆనందం వెల్లివిరుస్తూ ఉంటుంది ఆ తొమ్మిదిని చూస్తే. అవన్నీ వరుసగా ఇలా పెడతారు. ఏ పెట్టిన తర్వాత ఇలా రౌండ్గా పెట్టి అమ్మవారిని తయారు చేసుకుంటారు. బతుకమ్మని ఎంత బాగా తయారు చేస్తారంటే అన్ని రకరకాల రంగురంగుల పువ్వులు. ఒకవేళ వీళ్ళకి పొరపాటుగా రంగుల పూలు దొరకలేదనుకోండి, చక్కగా సీతమ్మవారి జడకుప్పెలని ఇలా పొడవుగా ఉంటాయి, వాటిని తీసుకొస్తారు. గోనుగ పూలు తెస్తారు, వాటిని ఎరుపు రంగులో పసుపు రంగులో అలాగే నీళ్ళల్లో కలుపుకొని వాటిని కాసేపు ఆరబెట్టుకుంటారు, వాటిని కూడా సర్దుకుంటారు. అసలు వాళ్ళ క్రియేటివిటీ, కళాత్మక హృదయం అంతా దానిలోనే కనిపిస్తుందండి. ఎంత చక్కగా తయారు చేస్తారో ఆ రోజు చూడాలి, కనుల విందు. ఆ బతుకమ్మలన్నీ, పెద్ద పెద్ద బతుకమ్మలన్నీ తయారు చేస్తారు. మరి ఇవన్నీ ఎందుకు తయారు చేస్తారు? వీటిలో మరి ఏమన్నా వైజ్ఞానికత ఉందా? ఇన్ని సద్దులు ఎందుకు పెడుతున్నారు? ఏదో ఒకటి పెట్టచ్చు కదా అనుకుంటే, ఐదు రకాలు కానీ తొమ్మిది రకాలు కానీ సద్దులు పెట్టడానికి గల కారణం ఏంటి అని అంటే వాటిలో పోషక విలువలు, అలాగే అన్ని విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ ఉంటాయి. మాంసకృత్తులు అంటే దే మన దేహానికి కావలసిన పదార్థాలన్నీ ఇందులో ఉంటాయి. అందువల్ల మరి అన్న అమ్మవారు ఎంతో శక్తివంతంగా ఉంటుందండి. దుర్గాష్టమి రోజు అమ్మవారు చాలా శక్తివంతంగా ఉంటుంది. అందువల్ల అమ్మవారికి ఇన్ని రకాలు పెట్టాలి, అమ్మవారికి ఇన్ని రకాల నైవేద్యాలు పెట్టాలి. కాబట్టి ఇన్ని రకాలని తొమ్మిది రోజులు మేము ఎనిమిది రోజులు చేసాము, తొమ్మిదో రోజు సద్దులని పెడతాము. ముఖ్యంగా పెట్టేది దద్దోజనం. దద్దోజనం అంటే పెరుగన్నం. ఎందువల్ల పెరుగన్నం పెడతాము అంటే అమ్మవారిని వాలాడిచ్చి చక్కగా పోయి రావమ్మా, ఇన్ని రోజులు మా దగ్గరే ఉన్నావు కదా, మీ ఇంటికి వెళ్ళాలి అని మనం చెప్తాం. మనం ఎట్లా చెప్తాము? వాళ్ళ ఇంటికి వెళ్ళడం అంటే మళ్ళీ నీళ్ళల్లోకి పంపిస్తాం. పంపించేటప్పుడు చూడండి, మన ఇళ్లల్లో పెళ్ళిళ్ళయ్యి ఆడపిల్లల్ని అత్తగారింటికి పంపించేటప్పుడు అప్పగింతలైన తర్వాత కూడా ఇంత చక్కగా పెరుగన్నం పెట్టి పంపిస్తాం. అంటే అర్థం ఏంటి? కడుపు చలవ. తల్లి ఏం చెప్తుంది? కడుపు చలవ తల్లి, నువ్వు వెళ్ళిన చోట ఆనందంగా ఉండు, సుఖంగా ఉండు. అందుకని ఎప్పుడూ కోపంగా, ఆవేదనగా, ఆవేశంగా ఉండద్దు, చల్లగా ఉండడం కోసం ప్రతీకగా నీకు దద్దోజనం పెడుతున్నాను అని ఆ అమ్మవారు ఆ అమ్మ ఏం చేస్తుందంటే పిల్లలకి పెరుగన్నం కలిపి నోట్లో ముద్ద పెట్టి పంపిస్తుంది. అదే రకంగా మనం ఏం చేస్తాము? దద్దోజనం తయారు చేసి ఈ ఇన్ని సద్దుల్లో పాటు దద్దోజనం కూడా ఒకటి. సద్దులంటే అన్నాలు, రకరకాల అన్నాలన్నింటినీ కలిపి చక్కగా మనం తీసుకొని వచ్చి వాళ్ళకి పెట్టడమే. పెట్టిన తర్వాత మనం ఇన్ని పోషక ఆహారం ఉన్నది, పోషక విలువల్ని కనిపిస్తున్నాయి, వాతావరణానికి అనుకూలంగా పెడుతున్నాం, సంతోషంగా ఉండడం కోసం పెడుతున్నాం, సంఘటితమైనటువంటి శక్తిని చూపించుకుంటున్నాం. ఆడవాళ్ళు ఎన్ని రకాలు, ఎంతమంది ఎక్కడెక్కడో వాళ్ళు కుటుంబ సభ్యులు వస్తారు ఆ రోజు. దాంతోపాటు ఆఫీసులు ఉన్నాయనుకోండి, ఆఫీసుల్లో వాళ్ళందరూ కలుస్తారు. ఉట్టి రోజుల్లో పక్కన సీట్లో వాళ్ళు మాట్లాడుకోకపోయినా బతుకమ్మ రోజు మాట్లాడుకుంటారు. ప్రతి ఆఫీసులో బతుకమ్మను పెట్టుకుంటారు, కోర్ట్స్లో అడ్వకేట్స్ వాళ్ళు పెట్టుకుంటారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసే చోట వాళ్ళు పెట్టుకుంటారు, స్కూల్స్లో, కాలేజెస్లో వాళ్ళందరూ కూడా దేనికంటే సెలవులు ఇస్తారు కాబట్టి ముందరే చేసేసుకుంటారు కూడా. చేసుకుని మనం ఆ రోజు ఇట్లా చేసుకుందాం, పలానా చోట అందరం కలుద్దామని పెట్టుకుంటారు. అంటే అర్థం ఏంటి అంటే ఇంట్లో మా ఇంట్లో మేము చేసుకుంటాము అని కాదు. మామూలుగా devi navaratrulu పూజలంటే ఎవరి ఇంట్లో వాళ్ళు చేసుకుంటారు పండగ. ఈ బతుకమ్మ పండగ మాత్రం ఎవరింట్లో వాళ్ళు చేసుకునేది కాదు, నలుగురితో కలిసి చేసుకునే పండగ.
ఎంత చక్కగా ఉన్నదో చూడండి ఈ పండగ. అప్పుడు పిల్లలకి ఏమర్థమవుతుంది, ఓహో ఇలాంటి పండగ ఉంటే అందరం కలుస్తామేమో, బయట వాళ్ళందరూ మనతో కలుస్తారు, పక్కింటి ఆంటీ వాళ్ళందరూ వస్తారు, చక్కగా పూజలు వాళ్ళు కూడా ఇంట్లో పూజ చేసుకొని వస్తారు, మనందరం బతుకమ్మలను పెట్టుకుందాం, ఆ బతుకమ్మతోటి చక్కగా ఆటలు ఆడదాము, పాటలు పాడతారు, క్రియేటివిటీ తెలుస్తుంది కదా. నీకు వచ్చిన పాట నువ్వు పాడతావు, నాకు వచ్చిన పాట నేను పాడతా, మన అందరం కలిసి ఆటలు ఆడతాం. మళ్ళీ నైవేద్యాలు ఒకళ్ళకొకళ్ళు ఎంత బాగా పంచుకుంటారో, ఆ తొమ్మిది గిన్నెల్లో పెట్టుకుంటారు. చక్కగా స్పూన్ తీసుకొని వచ్చి అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత అంతా అయిపోయాక నీళ్ళల్లోకి వాలాడిచ్చాక ఒకళ్ళనొకళ్ళు బొట్లు పెట్టుకుంటూ ఆ పసుపు ముద్దని అందరికీ పంచుకుంటారు. వాళ్ళు కొంచెం ఇంటికి తీసుకెళ్తారు, అమ్మవారి పసుపు అందరికీ ఇచ్చుకుంటారు. అంటే ఏంటి, మేము బాగుండాలి, మీరు కూడా మాతో బాగుండాలి, లివ్ అండ్ let live అనే పద్ధతి చెప్పడానికి ఒక్క ఈ యొక్క పండగలే చెప్తాయి. ఇంకా మీరు చూడండి, కావాలంటే మనకి పన్నెండు నెలలు పండగలు ఉన్నప్పటికీ కూడా ఏ పండగలో ఇది ఉండదు, ఇలాంటి శక్తి ఉండదు, సంఘటిత శక్తి ఉండదు, సామాజిక శక్తి ఉండదు, అలాగే అందరూ కలిసిమెలిసి ఉండే విధానాలు కనపడవు. కానీ ఇందులో మాత్రం బాగా కనిపిస్తాయి. పక్క వాళ్ళతోటి మనం విడి రోజుల్లో మాట్లాడకపోయినా ఈరోజు మాట్లాడతాం. అలాగే అమ్మవారు ఏం చెప్తా, ఆవిడకి ఎంతో ఇష్టం అందరూ కలిసి కనుక ఉన్నట్టయితే ఆవిడేంటి, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి. ఆవిడ చక్కగా ఎప్పుడూ కూడా శ్రీమాత అనగలిగింది ఒక లలితా పరమేశ్వరిని మాత్రమే. ఆవిడ ఆనందంగా సింహాసనం మీద ఎక్కి కూర్చుంటుంది. ఆ సింహాసనం ఆవిడ ఒక్కదానికే. ఆవిడ ఎలా మహారాజ్ఞి కాబట్టి ఆవిడ మహారాణి మనందరికీ, జగదీశ్వరి ఆవిడే. ఆవిడ లేనిదే ప్రపంచం లేదు, జగన్మాత. అలాంటి మాతని మనం బతుకమ్మ అనే మాటతోటి గౌరమ్మని తయారు చేసుకుని చక్కగా మనం చూడండి, తొమ్మిది అనేది సంపూర్ణ సంఖ్య. తొమ్మిది రాత్రులు, తొమ్మిది రోజులు, ఏదైనా తొమ్మిదితోటే చేసేది నవ అనేది సంపూర్ణ సంఖ్య. ఒక శిశువు, పిండస్థ శిశువు బయటికి రావాలంటే కూడా తొమ్మిది నెలలు తల్లి గర్భవాసం ఉండవలసిందే. అంటే అర్థమేంటి, అవతారాలు, దశావతారాలు, మొదటి అవతారం నుంచి పదో అవతారంలో మనం ఇప్పుడు చూస్తున్నాం అంతా. ఏ దానికైనా చూడండి, ఒకటి బయటికి రావాలంటే తొమ్మిది కావాల్సిందే. అందువల్ల తొమ్మిది అనేది సంపూర్ణ సంఖ్య. ఆ తొమ్మిది రోజులు ఎంత ఆనందంగా చేసుకుంటాము. ఈ తొమ్మిది రోజులు పండగని చేసుకోవడమే కాకుండా బతుకమ్మని పెట్టుకుని పండగ చేసుకుంటాం చూడండి, అది ఆనందం. మొదటి రోజు ఎంగిలి బతుకమ్మ అనే మాట రోజు నుంచి సద్దుల బతుకమ్మ వరకు ప్రతిరోజు ఒక్కొక్క పేరుతోటి, ప్రతిరోజు ఒక్కొక్క నైవేద్యంతో అమ్మవారిని మనం ఆరాధన చేస్తాం. అటువంటి ఆరాధన చేస్తూ చిట్ట చివరి రోజు సద్దుల బతుకమ్మ రోజు ఎంత ఆనందంగా చేస్తామంటే ఇన్ని నైవేద్యాలు చేసుకుని చక్కగా అమ్మవారిని అలంకరణ చేసి, మనం కూడా అలంకరణ చేసుకుని పక్క వాళ్ళతోటి, ఎదురు వాళ్ళతోటి, చుట్టాలతోటి, పక్కాలతోటి హాయిగా నది ఒడ్డున, లేదంటే మనకి ఎక్కడ వసతిగా ఉండి అందరం కలుస్తామో అక్కడికి వెళ్ళి, ఇది ఇంట్లో ఒక్కళ్ళే ఆడుకోరండి, నలుగురిని పిలిచి ఆడుకునేటువంటి ఆటాపాటా ఉండేటువంటి పండగ మన సద్దుల బతుకమ్మ పండగ. ఈ సంవత్సరం మనం ఇంత విశేషంగా, ఇంత ఆనందంగా చేసుకుంటున్నామంటే మన ఇంటి కోసం, దేశ సౌభాగ్యం కోసం బతుకమ్మ మనందరికీ అనుగ్రహించాలని, ఆవిడ యొక్క ఆశీర్వాదం మనందరికీ ఉండాలని ఈ hindu dharmam ఛానల్ ద్వారా కోరుకుంటూ మరొక్కసారి అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.